శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి ఎన్టీఆర్ భవన్లో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు పంపిణీ చేశారు. పేదల ఆరోగ్యానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. 35 మంది లబ్ధిదారులకు 26,86,000 సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశామన్నారు. సీఎంఆర్ఎఫ్ నిధి ద్వారా నియోజకవర్గంలో ఇప్పటి వరకు 208 మంది లబ్ధిదారులకు 2.10 కోట్లు అందించామన్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు ఆరోగ్య భద్రత కల్పిస్తూ వారికి అన్ని విధాలుగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిలుస్తుందని భరోసానిచ్చారు.
కూడా ఉండవలసిందిగా కోరుతున్నాం. సావుకారి కళావతమ్మ మరువాడ, సావుకారి కళావతి మరువాడ. అలాగే భక్తుల దూర్వాసులు, నెక్స్ట్ భక్తుల దూర్వాసులు ఎం కొత్తూరు, భక్తుల దూర్వాసులు ఎం కొత్తూరు అండ్ ఎల్డర్స్. నెక్స్ట్ వరకు లక్ష్మీ పాటుపాడు పెద్దలందరూ కూడా అక్కడ ఉండవలసిందిగా కోరుతున్నాం. ఓకే, అన్నవరపు లక్ష్మి పాటుపాడు పెద్దలందరూ కూడా ఉండవలసిందిగా కోరుతున్నాం. అలాగే మామిడి జయకృష్ణారావు చిన్నమరిపాడు. ఇవి చిన్న చిన్న పనులు కావు, అది రూపాయి అవ్వచ్చు, 10 రూపాయలు అవ్వచ్చు. ఆర్థికంలో ఉన్నటువంటి వ్యక్తులకి దగ్గర ఉన్న కుటుంబాలు ఏ పొద్దు కూడా సహాయపడవు. ఒక స్నేహితులు తప్ప మన అచ్చెన్నాయుడు గారు అటువంటి మనసు భగవంతుడు ఇచ్చింది కాబట్టి ఆ మనసుని మనందరం వినియోగించుకొని రేపు ఎప్పుడైనా సరే జీవితంలో ఆయనకు అండగా నిలిచి ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం అందరం కూడా ఆయనకు ఎప్పుడు.